హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. Welcome back to my channel. నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ కారం అండి. నోరు బాగాలేనప్పుడు ఇలా కాకరకాయ కారం ఒక్కసారి ట్రై చేయండి, నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. ముందుగా వచ్చేసి నేను అరకిలో కాకరకాయ తీసుకున్నానండి. వాటి మీద పొట్టంతా తీసేసి మధ్యలో కా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా అన్నిటికీ ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టేసేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండీ తీసుకొని అందులో కాకరకాయలు మునిగేంత వరకు ఆయిల్ వేయండి. మీకు చిన్న కాకరకాయలు దొరికితే ఒక్కసారి వాటితో ట్రై చేయండి, ఇంకా చాలా బాగా వస్తాయండి. చూసారా, ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కోసి పెట్టుకున్న కాకరకాయలు మొత్తం వేసేసి బాగా ఫ్రై చేయాలండి. అవి కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేయండి. కొంచెం ఎర్రగా రావాలి, అప్పుడే మనకి లోపల దాకా వేగుతుంది, పచ్చిదనం లేకుండా. చూసారా, ఇలా ఎర్రగా వేగాలండి. ఈ వేగిన వాటిని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేయండి. తర్వాత మనం కారం రెడీ చేసుకుందాం. మిక్సీ జార్ ఒకటి తీసుకొని అందులోకి ఒక పదిహేను ఇరవై చిన్నులపాయ రెబ్బలు, చిన్న సైజు ఎండు కొబ్బరి ముక్క, టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక హాఫ్ కప్పు కారం, ఒక స్పూన్ జీలకర్ర. మీకు కారం ఎక్కువగా ఉంటే క్వాంటిటీ తక్కువ తీసుకోండి. నేను తీసుకునే కారం స్పైసీ తక్కువ ఉంటుంది, అందుకే అంత వేసాను, మీరు చూసి తీసుకోండి. వీటన్నిటిని మిక్సీ పట్టేసి పౌడర్లా చేసేయండి. ఇలా పౌడర్ చేసిన దాన్ని వేరే గిన్నెలో తీసేసుకొని ఇప్పుడు మనం వేపి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, దాని లోపల స్టఫ్ చేసేయాలి. దాని లోపల పెట్టాలి కారం. పెట్టిన తర్వాత వాటిని పక్కన పెట్టేసుకోండి. ఇందాక మనం వేపుకున్న ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్లోనే పోపు పెట్టుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు వేసి అవి వేగిన తర్వాత మనం కాకరకాయల్లో కారం పెట్టుకొని పక్కన పెట్టాం కదండి, అవి ఆయిల్లో వేసేసి కొంచెం వేపండి. వేగిన తర్వాత మనకి ఇంకా కొంచెం కారం మిగిలింది, ఆ కారం కూడా దీంట్లోనే వేసేసి బాగా కలిపి కలిసేలా కలిపేయండి. ఇది ఆయిల్లో బాగా మగ్గాలండి. కారం కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి.
మనం కాకరకాయలు ఆల్రెడీ ఆయిల్లో వేపాం కాబట్టి ఎక్కువసేపు ఉంచాల్సినంత అవసరం లేదండి. కొంచెం మనం వేసిన కారం పచ్చివాసన పోవాలి. ఆయిల్ చూడండి ఎక్కువైద్ది అనుకుంటారు, ఆయిల్ అంతా పీల్చేస్తుందండి. మనం కారం వేయంగానే ఆయిల్ అంతా పీల్చేస్తుందండి. అంతే, కాకరకాయ కారం రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కారం కారంగా. కారం తక్కువ తినేవాళ్ళైతే కొంచెం కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. చూసారా ఎర్ర ఎర్రగా ఎంత కలర్ఫుల్గా ఉందో. ట్రై చేసి ఒక్కసారి వేడివేడి అన్నంలో తిని చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.